ఇట్లా అంటారు లోపల ఉన్నాయి కొంచెం. Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. ఈరోజు అయితే గుత్తి బీర ఇంకా కొన్ని ఆకుకూరల హార్వెస్టింగ్ అయితే చూపిస్తాను. ఇంకా చాలా జూలై ఎండ్ వరకు అయితే ఇంకా విత్తనాలు నాటుకోవటానికి టైం ఉంది కాబట్టి సో మనం చిక్కుడు పాదులు ఇవన్నీ కూడా మనం చలికాలానికి ముందుగానే అంటే జూలై ఎండ్లో వేసుకున్నట్లయితే ఆ టైంకి త్రీ మంత్స్ లోపల మంచిగా పెరుగుతాయి. సో ఇంకా టైం ఉంది కాబట్టి నేతి బీర, సోరపాదు విత్తనాలన్నీ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇక్కడ స్టార్టింగ్ అయితే ఇప్పుడు వర్షాలు బాగా వస్తూ ఉన్నాయి కాబట్టి సో వర్షం పడగానే మనకు వర్షాలు వస్తూ ఉన్నాయి అనగానే ఈ టెక్స్ సాగా లేదా టెక్స్ రేంజర్ అంటారు. సో ఈ పూల మొక్క అయితే మంచిగా చూడటానికైతే ఎప్పుడూ కూడా ఇలాగే కొంచెం స్నో పడిన విధంగా, మంచు కురిసిన విధంగా మొక్క అయితే గుబురాగా ఉంటుంది. సడన్ గా అలా స్నో లాగా ఉంటుంది కదా, తెలియకుండానే మొగ్గులు ఆకుకంతా కూడా చాలా కొమ్ముల కొమ్ములకంతా కూడా పెరిగి ఉంటుంది. సడన్ గా మార్నింగే అన్ని కూడా విరుచుకుంటాయన్నమాట. చాలా చిన్నవి కదా పువ్వులు అనేవి, మీడియం సైజ్ ఉంటాయి కదా. సో చాలా వాటి కొమ్ములకంతా కూడా లైన్ గా పువ్వులు అయితే వస్తాయన్నమాట. ఇదైతే సెకండ్ డే చూడండి. ఫస్ట్ డే అయితే పూలంతా కూడా మొత్తంగా చెట్టు నిండా ఉన్నాయి. నెక్స్ట్ డే రాలినప్పుడు చూడండి ఎలా రాలి పడిపోయాయో. చాలా సెన్సిటివ్ అనమాట. ఒక రోజు అయితే ఉంటాయి, సెకండ్ రోజుకి కొన్ని ముందే పూసినవి ఇలా రాలి పడిపోయి సెకండ్ డేకి మరి కొత్తవి బ్లూమింగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీరు ఎవరైనా మనం వర్షాకాలంలో కూడా మొగ్గులు ఇలాంటి పువ్వులు చూడాలి, పర్పల్ కలర్ ఇష్టం పడే వాళ్ళు ఈ టెక్స్ సాగాని వేసుకోవచ్చు. చిన్న పాట్లో అయినా గుబురాగా పెంచినట్లయితే అక్కడే గుబురాగా మానులాగా పెరిగి పువ్వులంతా కూడా వస్తూ ఉంటాయి. సో మేమైతే ఇక్కడ తెచ్చినప్పుడు చిన్న పాట్లో అయితే ఉంది. తర్వాత నేలలో షిఫ్ట్ చేసిన తర్వాత చూడండి ఎంత గుబురాగా పెరిగి ట్రిమ్ కూడా చేయకుండా అలాగే వదిలేసామన్నమాట. సో కృష్ణుని ముందైతే ఆ ఫౌంటైన్ దగ్గర అంతా కూడా ఇలా రాలి పువ్వులన్నీ పడినప్పుడు మంచిగా మనం పువ్వులతో స్వాగతం చేసిన విధంగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఈ మొక్కని వెనకాల కృష్ణుని వెనకాల అరేంజ్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఎలా ఉందో ఈ మొక్క పూలంతా కూడా చూడండి. సో నెక్స్ట్ హార్వెస్ట్ ఏమేమి ఉందనేది చూపిస్తాను.
చూసారు కదా టెక్స్ సాగా పువ్వులు ఎంత అందంగా పూసి రాలి పడిపోయాయో. సో మంచిగా మనం పర్పల్ మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళు ఫ్లవర్ మొక్కల్ని ఎక్కువగా వేసుకోవాలి అనుకుంటారు కదా, అలాంటి వాటిలో ఈ టెక్స్ రేంజర్ కూడా ఒకటి. ఆకులు కూడా అందంగా ఉంటుంది మొక్క అనేది. సో పూసిన తర్వాత కూడా అంతే అందంగా ఉంటుంది. సో టూ ఇన్ వన్గా మనం మొక్కల్ని వేసుకోవచ్చు సైడ్ అంతా కూడా. సో ఇప్పుడైతే ఫస్ట్ హార్వెస్టింగ్ వచ్చేసి బాగా ఆకుకూరలు అయితే వర్షానికి మంచిగా లేతగా ఉన్నాయన్నమాట. అంటే మనం ఒక్కొక్కసారి ఆకుల్ని కట్ చేయకుండా అలాగే వదిలేస్తే వెనకాల బూజులాగా ఉంటుంది కదా, సో ఆ విధంగా ఏమీ లేదు, వర్షానికి చాలా నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇలాంటప్పుడు మనం కట్ చేసుకున్నట్లయితే నేతవి నెక్స్ట్ ఇంకా మంచిగా గుబురాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఒకే పాలకూర మొక్క గుబురాగా పెరిగింది కదా. మరి మనం ట్రిమ్ చేసినట్లయితే సైడ్లో నుంచి పాలాక్ అనేవి వస్తూనే ఉంటుంది. ఇంకొక స్పెషల్ హార్వెస్టింగ్ ఏంటంటే ఇక్కడ గుబురాగా పెరిగింది చూసారా, ఇదైతే తూటి కూర, వాటర్ స్పినాచ్ అంటారు. సో ఇదైతే మేము నాటి అక్కడే వదిలేసాము. సో ఇది ఫస్ట్ హార్వెస్టింగ్ అనమాట. విత్తనాలు నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా, ఇంట్లో పెరిగిన విత్తనాలే సీడ్స్ కలెక్షన్ చేసి వేశాను. సో తొందరగా జర్మినేషన్ అయ్యాయి అనమాట. వీటిల్ని అలాగే వదిలేస్తే మనం హార్వెస్టింగ్ అంతా అయిపోయి ఒక రెండు మూడు సార్లు అయితే హార్వెస్టింగ్ చేసుకోవచ్చు ఈ తోటి కూరని. ఈ తూటి కూర అంతా కూడా పెద్ద టబ్లో స్టార్ ఫ్రూట్ మొక్క ఉంది కదా, దాని కింద అయితే విత్తనాలు వేసాము. ఒక రెండు మూడు మొక్కలు కలిపి తీగలాగా అంతా కూడా మట్టి ఎక్కడైతే ఉందో తీగలాగా పాక్కుంటూ అక్కడంతా కూడా వేర్లు బాగా నీళ్లు వేస్తాం కదా, సో వాటికి అవే పాకి మంచిగా తీగలాగా వెళ్ళిపోయాయి అనమాట. సో అక్కడక్కడ వాటికి అవే పెరిగి ఇంత ఆకుకూర అయితే వచ్చింది. సో మనం వాటర్లో కూడా వీటిల్ని పెంచుకోవచ్చు, అందుకని వాటర్ స్పినాచ్ అంటారనమాట. సో వీటిల్ని మీరు ఇలా హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ పైప్స్ ఏవైనా ఉంటాయి కదా, అంటే లేతగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే మనం ఆ కాడలతో సమేతంగా పైప్స్ లాగా ఉంటాయి కదా, మిడిల్లో తూటి కూర అంటే హోల్స్ లాగా ఉంటుందన్నమాట, లోపల హ్యాలో లాగా. సో వాటిల్ని లేతగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకున్నట్లయితే నీట్గా ఆ కాడలనంతా కూడా కట్ చేసి మనం ఆకుకూర లాగా వండుకోవచ్చు, ఫ్రై లాగా. లేదు మనం కొంచెం లావుగా అయిపోయినప్పుడు కాడలంతా కూడా కొంచెం లావుగా అయిపోతాయి కదా మీడియం సైజులో, సో అప్పుడు కట్ చేసుకున్నా కూడా జస్ట్ మనం ఆకులనంతా తీసేసుకుని ఆ కాడల్ని మనం నీళ్ళలో వేసినట్లయితే మరి వేర్లు వస్తాయి. సో మరి నెక్స్ట్ మనం నాటుకోవచ్చు, విత్తనాల నుంచి అని ఏం లేదు. సో ఇలా మనం పెద్ద పెద్ద పైప్స్ని తీసి నీళ్ళలో వేస్తూ ఉంటే నెక్స్ట్ మరి వేసుకోవచ్చు. ఇంకా అక్కడక్కడ పాలకూర విత్తనాలు వేసాం కదా, మంచిగా ఎండకి గుబురాగా ఒక్క మొక్క అయినా కూడా గుబురాగా పెరిగింది. సో అక్కడక్కడ రెండు మూడు మొక్కలు ఉన్నాయి కాబట్టి పాలాకు గుబురాగా పెరిగినవంతా కూడా హార్వెస్ట్ చేసాము. వాటర్ స్పినాచ్ అలాగే పాలకూర అయ్యింది. సో ఇప్పుడైతే నెక్స్ట్ వైట్ వంకాయలు, రాయదుర్గం వంకాయలు, ఇవన్నీ ట్రిపుల్ వంకాయ హార్వెస్టింగ్ అనమాట. సో మనం వంకాయలు కూడా చాలా వెరైటీ విత్తనాలు దొరుకుతాయి కదా, పొడుగు వంకాయ ఇంకా బ్లాక్ వంకాయ ఇవన్నీ కూడా ఒకసారి ఈ ఇయర్లో మనం నారు పోసుకొని నాటినట్లయితే ఈ ఇయర్లో మనకు మంచిగా హార్వెస్టింగ్ రాకపోయినా కూడా నెక్స్ట్ ఇయర్కి మంచిగా ఎదిగి ఉంటుంది కాబట్టి అప్పుడు మీకు కాయలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా కూడా మనం ఒకసారి నాటుకుని నారు పోసి నాటుకుంటే చాలు, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు అయితే మొక్క వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే త్రీ ఇయర్స్ మొక్క. కొన్ని అన్ని కూడా మంచిగా కాడలు అనేవి బాగా బుడం అనేది లావుగా ఉంది. సో ఒకసారి నాటుకుంటే చాలు ఈ వంకాయ నారు వేసుకుని మీరు ప్రతి ఇయర్ కూడా వేసుకోవాలనేది ఏమీ లేదు. మీకు కావాలంటే లాస్ట్కి లేదా ఫస్ట్లో వచ్చిన వంకాయని విత్తనాలకు వదిలేస్తే మంచిగా జర్మినేషన్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మనం వంకాయ నారుని వేసి పెంచుకోవచ్చు అనమాట. ఇంకా కిందంతా కూడా హార్వెస్టింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు పైన టెర్రస్ పైనకి వెళ్దాము. అక్కడ కొన్ని వైట్ వంకాయ, గుత్తి బీర, నేతి గుత్తి బీర ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీడియం బకెట్లో వేసామన్నమాట. పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో నేతి గుత్తి బీర సపరేట్ గా ఉంది. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నది అయితే నార్మల్ గుత్తి బీర అనమాట, లైన్స్ అనేవి ఉంటాయి. సో ఇలా గుత్తి బీరలో కూడా చాలా రకాలు ఉన్నాయి. రెండు మూడు సార్లు అయితే వేసాము పోయిన సంవత్సరం అంతా కూడా. సో అప్పుడు అంత సక్సెస్ గా రాలేదు, బట్ ఈ ఇయర్ అయితే చాలా మంచిగా రిజల్ట్ సక్సెస్ వచ్చిందనమాట. చూసారు కదా, గుత్తులు గుత్తులుగా అప్పుడప్పుడు ఇలా పిందెలు బాగా రెడీ అయ్యి లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ కొన్ని చిక్కుడులు కూడా ఉన్నాయి, కొన్ని వస్తూ ఉన్నాయి, బట్ ఈ సీజన్ కాదనమాట.
నెక్స్ట్ మనం డిసెంబర్ జనవరికల్లా బాగా వస్తాయి. కొన్ని వాటికి అవే పడి ఇలా కాయలు అయితే అయ్యాయి కదా, వాటిల్ని ఇప్పుడు హార్వెస్టింగ్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ పైన లైన్గా అయితే వైట్ వంకాయలే హెవీగా ఉన్నాయి. అన్నీ కూడా చాలా చిన్న చిన్నగా నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్లో పెద్దగా అయిపోతాయి. చూడటానికి మాత్రం ప్లాస్టిక్ లాగా అనిపిస్తాయి కదా, ఇవి కూడా చాలా అందంగా ఉంటాయన్నమాట. సో మీరు కూడా ఏవైనా కొత్తగా విత్తనాలు వేసుకునేటప్పుడు ఈ ఇయర్ రాలేదు కదా అని వదిలేయకండి, నెక్స్ట్ ఇయర్కి సక్సెస్ అవుతాయి. సో కొన్ని ఈ వైట్ వంకాయలన్నీ కూడా ఏవేవి ఉన్నాయో మీడియం సైజులో హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా దొండకాయలు అయితే ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఇంకా cowpea beans red and green colour రెగ్యులర్గా ప్రతి ఇయర్ అయితే కంటిన్యూస్గా వస్తాయి, మీరు ఎప్పుడు వేసుకోవచ్చు. ఇంకా నార్మల్ బీర, ఇవి నేతి బీర, పొడుగు బీర అన్నమాట, గుత్తి బీర కాదు. సో ఇవి డార్క్ గ్రీన్వి కూడా మీకు సీజన్ అనేది ఏమీ లేదు, వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీడియం సైజ్ పాటే ఇచ్చాను. ఇంకా వీటికంతా కూడా బాగా హెల్తీగా పెరగాలి అనుకుంటే మీరు ఇప్పుడు బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఎన్పీకే కానీ లేదంటే సీవీడ్ కానీ వేయొచ్చు. సీవీడ్ వేయటం వల్ల మంచిగా రూట్స్ అనేవి అంటే వేర్లు అనేవి బాగా బలంగా పెరిగి మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. ఇంకా ఎన్పీకే వేయటం వల్ల పూలు అనేవి తొందరగా వచ్చి కాయలు అనేవి నిలబడతాయి. ఇంకా అప్పుడప్పుడు వేయండి. ఇంకా ప్యాడ్ ఎరువు, గొర్రెల ఎరువు, వర్మీ కంపోస్ట్ ఇవైతే నేను ఫిఫ్టీన్ డేస్ వన్స్ నీళ్లలో కలిపైన లిక్విడ్ లాగా వేయొచ్చు. లేదంటే ప్యాడ్ ఎరువుని జస్ట్ లాస్ట్లో మట్టి చివర్లో వేయండి. వేర్లకి తాకే విధంగా కాకుండా మట్టిని కొంచెం తవ్వి అందులో వేసి కప్పి పెట్టేయండి. చూసారు కదా గుత్తి బీర అలాగే తూటి కూర, పాలకూర ఇవన్నీ కూడా ఎంత ఫ్రెష్గా హెల్తీగా వచ్చాయో అనేది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching.